రేయ్, ఎంత కావాలి నీకు? 50 క్రోర్సా? ఆఫ్టర్ ఆల్ రా, నాకు చిల్లర లేదు, తర్వాత రా. యా, కంగ్రాచులేషన్స్, ఈ జాబ్ మీకే. శాలరీ 80,000.
అన్నీ మీ పోలికలే. రియల్ లైఫ్లో ఏమీ పీకలేక కలలకంటూ ఉంటారు. ఇప్పుడు మీలాగే ఈ ఎదవ కూడా.
సరేలే, నువ్వు రెడీయా? అయిపోయింది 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 అయిపోయింది.
అబ్బా ఏంటి నానా?
కల అయిపోయింది అన్న.
అబ్బా కాలచడకూడదు సార్.
ఏంట్రా నువ్వు సిగరెట్లు కూడా కలుస్తున్నావా?
కాల్చుతున్నాను. అంటే నోట్లో పెట్టి కాల్చట్లేదు నానా, దోమలు చచ్చిపోతే కాల్చాడు పెట్టాను.
నువ్వు సూపర్ రా.
ఇడు కవర్ చేస్తున్నాడే.
కవరంటే గుర్తొచ్చింది, తెన్నేటి పార్క్ అయితే దొరికేస్తావు నానా, తొట్లకొండ అయితే బెటర్ అని విన్నాను.
తొట్లకొండ ఏంట్రా?
పద్మ అని 10th classmate అంట. నీకు చెల్లి అవుతుంది, నాకు పిన్ని అవుతుంది.
ఇదిగో అటు మ్యాటర్ డైవర్ట్ చేస్తున్నాడే, ముందు సిగరెట్ కోసం అడిగే.
ఒరేయ్, నువ్వు బయటికెళ్ళరా.
ఏమే వద్దే.
సాయిరామ్ సాటిస్ఫాక్షన్. నానా పాలపేట కొనడానికి వెళ్తున్నాను, ఎదురురండి.
ఏంటి
ఎదురు నానా ఎదురు.
రే, ఎవరైనా జరగవలసిన పని జరగాలని ఎదురురమ్మంటారు, లేకపోతే ఊరు వెళ్ళేటప్పుడు ఎదురమ్మంటారు. నువ్వేట్రా పాల ప్యాకెట్కి వెళ్ళినప్పుడు ఎదురురమ్మంటున్నావు?
అదంతా రొటీన్ నానా, ఇదే వెరైటీ.
ఆహా.
మీరు రండి.
అబ్బో
ఓ సారీ సారీ సారీ, రా నాన్న. పాపం చెయ్యిరిసినట్టుంది.
ఇదా అదా? బ్రో
ఓడి అమ్మ, అనవసరంగా మా నాన్న ఎదురురమ్మన్నాను.
బ్రో, ఇక్కడ శారదమ్మ ఇల్లు ఎక్కడ?
నా పేరు బ్రో కాదు, సాయి.
సారీ సాయి, అదే శారదమ్మ ఇల్లు.
అదే.
Okay, thank you.
ఎలా అయినా ఈ అమ్మాయిని దారిలో పెట్టాలి.
రే సరుకులు తీసుకురాపో.
మామ్, రిక్వెస్ట్ అయితే వెళ్తాను, ఆర్డర్ అయితే ఆలోచిస్తాను.
చీపిరి.
అలా ఉన్నావు బాగుంది, ఇవ్వు. హాయ్ అండి. ఏంటండి స్ట్రీట్కి కొత్తగా వచ్చారా? మేము కూడా ఈ స్ట్రీట్లోనే ఉంటాము. ఏంటండి ఏం మాట్లాడలేదు?
ఏ మౌనవ్రతం.
సూపర్ కదా.
మీ పేరేంటండి?
తెలుసుకొని ఏం చేస్తారు?
గుడిలో మీ పేరు మీద అర్చన చేయిద్దామని.
కీర్తి.
నైస్, మీరు చాలా బాగున్నారు తెలుసా? ఏం వాడతారో?
మీరు కూడా
బాగున్నానా?
ఏదైనా వాడండి.
అబ్బా ఏంట్రా బాబు ఎండ. ఈ పిల్ల బయటే ఉంది.
మా అమ్మమ్మకి హెల్త్ బాగాలేదే, నేనే దగ్గరుండి చూసుకుందామని సడన్గా వచ్చేసా. చాలా సంవత్సరాలు అయింది కదా, హౌస్ కూడా గుర్తుపట్టలేకపోయానే.
అవునా?
ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః.
ఒసే, మా వీధిలో కుర్రోడొకడు సూర్య నమస్కారం చేస్తున్నాడే.
ఏంటి నిజమా? ఈ జనరేషన్లో కూడా ఇలాంటి అబ్బాయిలు ఉన్నారా?
ఏమో మరి. ఒసే, వీడంటే సాష్టాంగ దండాలు కింద పడి పొర్లు దండాలు కూడా పెట్టేస్తున్నాడు.
కన్ఫామే, వాడు నువ్వు చూడాలనే చేస్తున్నట్టున్నాడు.
నేను అదే అనుకుంటున్నానే.
ఫ్లాట్ అయిపోయి ఉంటుంది పిల్ల.
లక్ష్మి లక్ష్మి,
అయ్యో అయ్యో అయ్యో, ఏమైందండి? అయ్యయ్యో ఏమైందండి? ఏమండి లేగండి.
అంగే పారే.
సరేనే, ఉంటాను.
నాన్న, ఏమైందిరా? జీవితంలో బాగుపడవని ఎవరి చేతైనా వశీకరణం చేయించుకున్నావా?
అబ్బా ఏమైంది నానా?
ఒరేయ్, నువ్వు బయట సూర్య నమస్కారాలు చేయడం చూసి ఆయనకి ఫిట్స్ వచ్చిందిరా.
క్షమించండి తండ్రి గారు, వీధిలోకి వచ్చిన కొత్త అమ్మాయి కోసం అలా చేశాను.
కొడుగ్గారు, బాటా బూట్తో మెడ మీద తొడ మీద టాటో వేస్తాను.
నానా, నాకు అమ్మాయి చాలా నచ్చింది నానా.
ఒరేయ్, పళ్ళు రాలిపోతాయి. పిచ్చి పిచ్చి వేషాలు వేసి నరికి పోగులు పెడతాను.
నాకు అమ్మాయి నచ్చిందంటే ఎందుకు అమ్మాయి సీరియస్ అవుతున్నావు?
ఎద్దులా ఎదిగి 4 ఏళ్ళు అవుతుంది. ఆ బ్యాక్లాగ్స్ క్లియర్ చేయకుండా ఎందుకురా ఇవన్నీ?
మా ఇద్దరికి పుట్టే పిల్లలతో వెళ్ళి ఆ బ్యాక్లాగ్స్ ఫినిష్ చేస్తానన్న, పెట్రోకొచ్చులు మిగిలితే కదా.
ఆహా,
రేయ్, ఈ లవ్వు గివ్వు వద్దు, మేం చూసిన సంబంధమే చేసుకోవాలి.
చేసుకోను, నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటాను.
రేయ్, నీకెన్ని బ్రేకప్స్ అయ్యాయిరా?
నా 5.
మెడ మీద మట్టేస్తాను. వన్ సైడ్లో చేసిన వాళ్ళని అమ్మాయిలు చీ కొడితే అది బ్రేకప్ అవుతున్నా అన్నా.
సర్లే, కనీసం ఈ అమ్మాయినైనా లవ్ చేసి ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటాను. మీరు అడ్డొస్తే మాత్రం ఒప్పుకోను.
ఏమండి, వీడికి ప్రేమగండం ఉంది కదా, ఏంటండి ఇదంతా?
నువ్వేం భయపడకే, అదేం జరగదులే.
ఆ అమ్మాయి నంబరు ఇల్లే, ఇన్స్టా ఐడి ఇల్లే, బట్ ఉన్నది మాత్రం మన వీధిలోని ఇల్లే. ఎలా తెలుసుకోవాలి?
ఏంట్రా నేను నువ్వే మాట్లాడేసుకుంటున్నావు, మెంటల్ హాస్పిటల్లో పడేయమంటావా?
వద్దులే కానీ నానా, ఏదైనా టిప్పు చెప్పండి నానా.
ఉదయాన్నే కాస్త వేడి నీళ్ళల్లో జీలకర్ర పొడి కలిపి తాగితే కడుపు పొట్టు తగ్గిపోద్దిరా.
వేకువజామునే కాసంత కలబంద గుజ్జు, ధనియాల పొడి వేసి డైలీ తాగావంటే పొట్ట తగ్గిపోతుంది నాయన. ఇంట్లోనే ఉంటే పని పాటు చేయకుండా పొట్ట ఎవరికి రాదు. <laughs> తండ్రి గారు, నేను అడిగింది పొట్ట తగ్గడానికి కాదు, ప్రేమ పుట్టడానికి.
మరి ఓ,
మేము ఉండగా అది అస్సలు జరగదు.
అబ్బా ఏంటమ్మా,
ఒక పని చేద్దాంరా, నీ ట్రయల్స్ నువ్వు చేసుకో, మా ట్రయల్స్ మేము చేసుకుంటాం.
అర్థం కాలేదు.
నువ్వు పడగొడుతూ ఉండు, మేము చెడగొడుతూ ఉంటాం.
<laughs> చూద్దాం
చూద్దాం.
ఏం పేరెంట్స్ రా బాబు. ఎలా అయినా ఫస్ట్ తన నంబర్ సంపాదించాలి. ఎలా? ఒక పని చేద్దాం, నా ఫోన్ పోయిందని చెప్పి తన దగ్గరికి వెళ్ళి తన చేతనే నాకు ఫోన్ చేయించేద్దాం. అప్పుడు నంబర్ వచ్చేస్తుంది కదా. సూపర్ సూపర్, ఫోన్ ఇక్కడ పెట్టేద్దాం. ఎక్స్క్యూజ్ మీ, నా ఫోన్ పోయిందండి, ఒకసారి అర్జెంటుగా కాల్ చేస్తారా?
హా, సరే.
నాన్నా సాయి, ఏమైంది నాన్నా?
మీ అబ్బాయి మొబైల్ పోయిందంట అంకుల్.
అవునా, కొత్త ఫోన్ కొంటానులే, రారా.
ఫోన్ చేస్తే తెలిసిపోతుంది కదా నాన్న, మళ్ళీ కొత్తది ఎందుకు?
హా, అవును అంకుల్. మీ నెంబర్ చెప్పండి.
నువ్వు ఉండమ్మా, నేను చేస్తానుగా.
720. తను చేస్తానంటుంది కదా నాన్న.
ఆల్రెడీ ఇందులో నెంబర్ ఉంది కదా నాన్నా.
ప్లాన్ అంతా చెడగొట్టాడే.
మొత్తం విన్నా.
ఫోన్ దొరికేసిందండి, చాలా thanks ఏ, బాయ్ ఏ.
ఆ.
బాయ్.
Bye.
ఇంకెందుకు పదండి తండ్రి గారు.
తీరిందే.
బాగా.
Excuse me uncle, 500 change ఉందా?
లేదమ్మా.
అంటే నా దగ్గర ఫోన్పేలో లేవు, బిల్ 200 అయింది.
అయ్యో నా దగ్గర ఉన్నాయిలేండి, ఇదిగోండి.
Okay, thank you. తీసుకోండి.
Thanks madam.
మీ ఫోన్పే నెంబర్ చెప్తారా? మీకు ఫోన్పే చేయిస్తాను.
అయ్యో మనలో మనకేంటండి, పర్వాలేదులేండి.
ఇదిగోండి, ఇవంతా తీసుకోండి, మిగతా డబ్బులు తర్వాత ఇస్తాను.
ఓకే. చూసావా నాన్న, తన చేత్తో ఇచ్చిన ఈ 100 నోటు, ఇది జీవితాంతం గుర్తుగా దాచుకుంటా.
నువ్వింత బుర్ర తక్కువ ఏదో అనుకోలేదురా. మొన్నటి వరకు ఆ అమ్మాయి నెంబర్ కోసం చాలా ఆరాటపడిపోయావు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి నీ నెంబర్ అడిగి ఫోన్పే చేస్తానంటే వద్దంటావా?
అవును కదా.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళి ఆ 100 నోట్ని ఫ్రేమ్ కట్టించుకో. చెయ్యేదావా.
నిజంగా నేను అంత ఎదవనా ఏంటో.
హాయ్, మీరు నిజంగా చాలా బాగున్నారు. నంబర్ ఇవ్వచ్చుగా? చూద్దాం ఎలా రెస్పాండ్ అవుతుందో.
రేయ్, ఎక్కడికి వెళ్తున్నావురా?
మన ఇంటి గేటు దాకా వెళ్ళి అక్కడి నుంచి చూడటానికి కొట్టేస్తాను.
సరే వెళ్ళండి.
హే హే అమ్మాయి, ఛీ, ఇదేంటి తేడాగా బిహేవ్ చేస్తున్నావు? చూసింది.
హాయ్. 1 minute.
1 మినిటా?
ఏమండి, వాడి చేతిలో ఏంటో పేపర్సు?
మన ఇంటికి అయితేలే ఇల్లమ్మిమని నేనే చెప్పా.
మూసుకొని రండి. అమ్మా,
ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది. హాయ్, మీరు నిజంగా చాలా బాగున్నారు. నంబర్ ఇవ్వచ్చుగా? చూద్దాం ఎలా రెస్పాండ్ అవుతుందో.
రేయ్, ఎక్కడికి వెళ్తున్నావురా?
మన ఇంటి గేటు దాకా వెళ్ళి అక్కడి నుంచి చూడటానికి కొట్టేస్తాను.
సరే వెళ్ళండి.
హే హే అమ్మాయి, ఛీ, ఇదేంటి తేడాగా బిహేవ్ చేస్తున్నావు? చూసింది.
హాయ్. 1 minute.
1 మినిటా?
ఏమండి, వాడి చేతిలో ఏంటో పేపర్సు?
మన ఇంటికి అయితేలే ఇల్లమ్మిమని నేనే చెప్పా.
మూసుకొని రండి. అమ్మా,
ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది. నా పేరెంట్స్ ప్రతిదీ చెడగొడుతూనే ఉన్నారు. ఈరోజు మాత్రం అస్సలు అలా అవ్వకూడదు. తనే ఇంప్రెస్ అయ్యి నా నంబర్ అడిగేలా చెయ్యాలి. ఎలా ఎలా ఎలా?
రేయ్ నీకే ఇది.
అమ్మా ఏంటమ్మా ఈ కలరు?
దీనికేమైందిరా, బానే ఉంది కదా.
నేనేమన్నా అమ్మాయినా పింక్ కలర్ వేసుకోవడానికి?
తేడా ఏముంది, బానే ఉంటదిరా నీకు.
నాకేం వద్దు, పిన్నల కూతురు ఉంటుంది కదా దానికి ఇచ్చి.
సర్లే.
హాయ్. సూపర్.
పింకలు వేసుకోనన్నాడు ఈ పిల్ల కోసమా? చెప్తానుండ్రా నీ పని.
పరువు అంతా పోయింది.
సాయి, ఏ సాయి,
హాయ్.
చికెనా మటనా?
చికెనే.
లెగ్ పీసెస్ ఉన్నాయా?
ఉన్నాయి.
నాకు లెగ్ పీసెస్ అంటే చాలా ఇష్టం, సో ఎక్స్చేంజ్ చేసుకుందామా?
అయ్యో తప్పకుండా.
Thank you.
Number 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 number.
Much, much, much later.
ఎక్కడ తెచ్చారు చికెన్? ఒక లెగ్ పీస్ కూడా లేదు.
ఆ కోడి చిన్నప్పటి నుంచి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ నాన్న, రెండు కాళ్ళు లేవు.
ఏటి కోడి హ్యాండిక్యాప్డా?
అవును.
Hi aunty. అమ్మమ్మ మీకు చికెన్ ఇవ్వమన్నారు.
మాది కూడా చికెనే అమ్మా.
ఓ,
అదేంటి అన్ని లెగ్ పీసెసే ఉన్నాయి?
అడగగానే సాయే ఇచ్చాడు ఆంటీ. Okay bye aunty.
దొరికిపోయాం.
కోడి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కాదు నాన్న.
ఇప్పుడు నువ్వు హ్యాండిక్యాప్డ్ అవుతావు నాన్న.
ఎవరు? ఆ సాయియా?
ఆ కుర్రాడే, నేను చెప్పానని చెప్పి డ్రాప్ చేయమను.
అబ్బా ఏంటి నాన్న ఇది?
కాసేపు నువ్వు ఇలాగే ఉంటే నీకే అర్థమవుతున్నా. ఏయ్ ఏసే
సాయి, సాయి
ఏమ్మా ఎలా వచ్చావు?
అంటే బయటికి వెళ్ళే పనుంది, సాయి డ్రాప్ చేస్తాడేమో అని.
ఆడుతూ వెళ్తే ఏమనుందా స్పాటే.
ఏమైంది అంకుల్ అలా అంటున్నారు?
మొన్న డ్రైవింగ్ చేస్తూ అటుగా వస్తున్న అమ్మాయిని చూశాడు.
ఎదురుగా వస్తున్న లారీని మాత్రం చూడలేదు.
ఆ స్పీడ్కి బండి ఇలా తిప్పాడు అంతే.
వెనకాల ఉన్న మొహం పచ్చడి అయిపోయింది.
అమ్మో, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతానులేండి.
సరే అమ్మా, జాగ్రత్త.
సరే ఆంటీ.
ఇంత దారుణం అనుకోలేదు. ఏంటి ముందెళ్తున్న లారీని చూడలేదా? వెనకాల కూర్చున్నాడు, మొహం పచ్చడైపోయిందా?
ఏదో అప్పటికప్పుడు అల్లిన మాటలు నాన్న.
అల్లిన మాటలు కాదు, సొల్లు మాటలు.
ఓ
రాక రాక అమ్మాయి వచ్చి డ్రాప్ చేయమంటే నన్ను ఇలా కట్టేస్తారా?
నీ ట్రయల్స్ ఫెయిల్ అయితే మేమేం చేద్దాంరా?
మీరు నాకు అమ్మా నాన్న లేరు, ఆ అమ్మాయికి అమ్మా నాన్నలా ఉన్నారు.
రేయ్, ఇన్ని రోజులైంది ఆ అమ్మాయి నెంబర్ కూడా సంపాదించలేకపోయావు, నీకెందుకు లవ్వు?
మీరు కనుక అడ్డుపడకపోతే ఈ పాటికి I love you కూడా చెప్పేసేవాడిని. నెక్స్ట్ టైం చూడండి ఏం జరుగుతుందో.
చూద్దాం.
రేయ్, షాప్కి వెళ్ళి కారం ప్యాకెట్ తీసుకుని రా.
ఎందుకు? నిన్న మీరు చేసిన దానికి నా కడుపు ఇంకా మంటగానే ఉంది. ఏం వద్దులే.
ఎక్స్ట్రాలు చేయకు, వెళ్ళి తీసుకొని రా.
అన్నా ఒక కారం పెట్టవ్వా?
హాయ్.
హాయ్.
డబ్బులు ఇంటి దగ్గర మర్చిపోయాను, ఫోన్ కూడా తేలేదు. ఒక పాల ప్యాకెట్ తీసుకుంటావా? ఇంటికి వెళ్ళగానే డబ్బులు ఇస్తాను.
అయ్యో దాందేముంది, ఒక్క నిమిషం. అన్నా ఒక పాలు పెట్టవ్వా? ఎక్కడికో వెళ్ళినట్టున్నారు.
అమ్మమ్మ కాల్ చేసింది. అన్నట్టు మీకు ఫోన్పే చేయాలి కదా, నెంబర్ చెప్పండి.
నాకు ఇవ్వండి. హాయ్ తల్లి, ఇదిగో రెడ్ చిల్లీ.
ఏంట్రా ఫేస్ వెలిగిపోతుంది?
చెప్తాను రా.
ఏంట్రా ఏం కరిసిందా?
ఏం కరవలేదులే కానీ నంబర్ దేకో.
ఏ నెంబరు?
ఇంకే number? Sulabh complex number, Keerthi number.
ఏంటి ఆ అమ్మాయి నెంబర్ ఇచ్చిందా?
అవును, తనే స్వయంగా నంబర్ ఇచ్చింది. ఇంక నన్ను ఎవ్వరు ఆపలేరు.
ఇచ్చింది నెంబరే కదా, ఇల్లు అలగ్గాని పండగ కాదులే.
ఇప్పుడే ఇల్లంతా అలికాం, పండగ ఇంకా బాగా జరుగుతుంది.
ఒకవేళ ఆ అమ్మాయి కాలేటలు ఎవరుంటే?
నాకు తెలిసి ఇంతకు ముందే అయితే లవర్ లేడు, బట్ ఇప్పుడు ఒకడు ఉన్నాడు.
ఎవరు?
ఎవరు?
నేనే. చూస్తూ ఉండండి. ఎలా స్టార్ట్ చేద్దాం? Thank you for coming.
ఎక్కడికి?
ఎక్కడికా? మీ అమ్మమ్మ ఇంటికి. Good morning.
Very good morning.
నాకు లవరున్నది తెలుసా?
ఓ అవునా?
అవును, ఎవరో కాదు, మా అమ్మే.
థు.
నా ఫోను.
నీకు లవరున్నాడా?
హా, ఉన్నాడు.
ఉన్నాడా? ఎవరు?
మా తాతయ్య.
హలో కీర్తి,
చెప్పు.
స్నానం చేసావా?
ఇంకా బ్రష్ చేయలేదు.
అవునా, పోనీ తిన్నావా?
నీకు అసలు బుర్ర పనిచేస్తుందా? బ్రష్ చేయలేదంటే తిన్నానని అడుగుతావేంటి?
అవునా, నువ్వు నాలా కాదా?
ఏంటి?
ఏం లేదులే, కానీ నేనేం చేసినా మా అమ్మా నాన్న తెగ అడ్డుపడిపోతున్నారు. సో కొంచెం మనం ప్లీజ్ అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం ప్లీజ్.
సరే,
సరే, నేను ముందు అక్కడికి వెళ్ళిపోయి నీకు లొకేషన్ పంపిస్తాను, నువ్వు అక్కడికి వచ్చే.
ఓకే.
అమ్మా నేను కొంచెం అలా బయటికి వెళ్ళి వస్తానే.
ఎల్రా.
Super place. Bad smell అవుతుందేటి? ముందు తనకి లొకేషన్ పంపించేద్దాం.
1 hour later.
ఏంటి ఇంకా రాలేదు? హలో కీర్తి.
సాయి, నేను ఊరెళ్ళిపోతున్నాను.
ఏంటి ఏమంటున్నావు?
నేను నీ దగ్గరకు వద్దామనే రెడీ అయ్యాను. ఈలోపే మా నాన్న వచ్చాడు నన్ను తీసుకువెళ్ళడానికి. సో ఒక 2 days నువ్వు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొద్దు, నేనే నీకు కాల్ చేస్తా, ఓకేనా?
సరే.
Okay, bye.
ఇల్లు ఎలికేసాం, పండగ బాగా జరుగుతుందన్నావు, ఇప్పుడేమైందిరా? వాళ్ళ నాన్న వచ్చి పిల్లని తీసుకొని వెళ్ళిపోయా.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా. ఎలాగైనా I love you చెప్పేస్తా కూడా అనుకున్నాను, కానీ మధ్యలోనే ఇలా అయ్యింది.
పోన్లేరా. ఏమే ఈ శుభ సందర్భంలో నా కోసం చికెన్ బిర్యానీ ఉండు.
రే నీకేం కావాలరా?
ఇల్లు కాలిపోయి ఏడుతుంటే బొగ్గులు అమ్మేస్తామని అన్నారట. నాకేమొద్దు, మీరే తినండి.
అయితే మటన్ బిర్యానీ చేస్తానండి.
అయితే ఓకే.
వెళ్ళండి.